Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంట్లో సంక్రాంతి ఫెస్టివల్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీ అందరికి కూడా చూపిస్తూ ఉన్నాను. దానికోసం ముందుగా నేను ఇక్కడ దేవుడి కోసం ప్రసాదం కుక్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజైతే మా ఇంట్లో బెల్లం అన్నం వండుతామన్నమాట. చాలామంది చక్కెర పొంగల్ అని కూడా అంటారు. ఇక్కడ చూసారా, ఈసారి సంక్రాంతి ఫెస్టివల్కి నేను వేసిన రంగోలీ అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా వేయొచ్చు ఈ డిజైన్ అయితే మాత్రం. నేను ముందు రోజే నైటే వేసి పెట్టాను. ఎందుకు అంటే మార్నింగ్ హడావిడి అవుతుంది అనేసి ఇలా ముందు ప్రిపరేషన్స్ కొంచెం చేసుకోవడం నాకు అలవాటండి ముందు నుంచే. ఇక్కడ ముందుగా ప్రసాదం ఎలా కుక్ చేయాలో చూపిస్తూ ఉన్నాను. ఈరోజైతే మేము చక్కెర పొంగలి లేదా బెల్లం అన్నం అంటారు కదా, అది ప్రిపేర్ చేస్తామన్నమాట. డెఫినెట్గా ఈరోజు పొంగల్ మాత్రమే పెడతారు, స్వీట్ పొంగల్. అందరూ మేబీ ఇలాగే చేస్తారనుకుంటా అన్ని ఏరియాస్లో. ఇలా ముందుగా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు రాసేసి బొట్టు పెడతామన్నమాట స్టవ్కి. అలాగే ఇలా నేనైతే ప్రసాదాలకి సపరేట్ బౌలే పెట్టుకుంటా అండి. మ్యాక్సిమం ఇందులో ఏమీ కుక్ చేయను, ఓన్లీ దేవుడి ప్రసాదాలు మాత్రమే వండుతాను. మనం ఏదైతే ప్రసాదం చేస్తున్నామో ఆ ప్రసాదం కుండకు కూడా ఇలా పసుపు రాసి బొట్టు అనేది పెట్టుకోవడం ఎప్పటి నుంచో అమ్మ వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు కదా ఇలా, అలాగే నేను కూడా చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను టూ గ్లాసెస్ బియ్యము అండ్ వన్ గ్లాస్ వచ్చేసి పెసరపప్పు పొట్టు లేకుండా ఉండేదాన్ని తీసుకున్నాను అనమాట. దాన్ని ఇలా ఒక్క గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ అంటే నేను టోటల్గా త్రీ గ్లాసెస్ తీసుకున్నాను పెసరపప్పు ఇంకా రైసు. దానికి ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను అనమాట. ఇలా మొత్తంగా ముందే నానబెట్టేసుకున్నాను బియ్యాన్ని ఎసురుని స్నానం చేసి రాగానే. దాంట్లోకి మేమైతే ఖచ్చితంగా గుమ్మడికాయ వేస్తామండి, పంప్కిన్ అంటారు ఇంగ్లీష్లో అయితే. ఖచ్చితంగా ఈ పండగకైతే డెఫినెట్గా వేస్తాము పొంగల్లో, స్వీట్ పొంగల్లో. ఇలా అన్నీ వేసేసుకొని కొంచెం అంత చిటికెడంత సాల్ట్ వేసేసి స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవడమే చాలా మెత్తగా. వాటర్ మాత్రం ఫోర్ గ్లాసెస్ అయితే సరిపోతాయి, ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. అలా అని తగ్గిస్తే మాత్రం అన్నం కొంచెం సాఫ్ట్గా కాకుండా నార్మల్ రైస్ లాగా అవుతుంది. ఇలా వేయటం వల్ల మొత్తం మెత్తగా అయిపోతుంది. చూసారా, ఇలా ఉడికించుకోవాలి మొత్తం మొత్తాన్ని. గుమ్మడికాయ అక్కడక్కడ ఉంటుంది, దాన్ని ఇలా గెరటితోటి నెదిపేస్తే సరిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది అది కూడా. ఇలా మొత్తం రైసు, పెసరపప్పు ఇంకా గుమ్మడికాయను అలా మొత్తం చెదిరేసిన తర్వాత స్వీట్ కోసం వచ్చేసి బెల్లం యూజ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. మీరు మీ ఏ క్వాంటిటీలో రైస్ పెసరపప్పు తీసుకుంటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి బెల్లం అనేది మీ మీ స్వీట్ లెవెల్కి తగ్గట్టుగా.
ఇక్కడ నేనైతే మాత్రం వన్ కప్ యాడ్ చేశాను. కొంచెం పెద్ద సైజే అనమాట ఆ బౌలు. సో అది మొత్తం బెల్లాన్నంతా కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలి. అండ్ ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలన్నమాట, లేదంటే అడుగంటేస్తుంది రైస్ అనేది. ఇట్లా మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత అందులోకి నేను ఇలాచీ కొంచెంగా దంచి వేస్తున్నాను అనమాట, లేదా పౌడర్ లాగా కూడా చేసి వేస్తారు. నేనైతే ఇలా జస్ట్ క్రష్ చేసేసి వేస్తూ ఉన్నాను. మొత్తం అంతా ఇలా బెల్లం అంతా కరిగిపోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే ఉంచాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇక్కడ మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు నేను పాలు యాడ్ చేస్తున్నా అండి. ఇవి పచ్చి పాలు అనమాట. డెఫినెట్గా పండుగ రోజు అమ్మవారికి కానీ దేవుడికి చేసే ప్రసాదంలో ఖచ్చితంగా యాడ్ చేస్తారు పచ్చి పాలు అనేది. పాలు వేయటం వల్ల చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. పాలన్నీ కూడా రైస్లో బాగా మిక్స్ అవ్వాలి. దా అలా తిప్పుతూ ఉంటే మొత్తం పాలు అనేటివి రైస్కి పట్టేస్తుంది. కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా, లూజ్గా అవుతుంది పాలు వేసిన తర్వాత, కానీ జస్ట్ టూ మినిట్స్లోనే మొత్తం అంతా గట్టిగా అయిపోతుంది. ఇక్కడ కొంచెం ఎండు కొబ్బరి అండ్ ద్రాక్ష అండ్ జీడిపప్పు కొంచెంగా గీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, ఎవరైనా వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేయొచ్చు. నేనైతే మాత్రం యాడ్ చేస్తాను ఎవ్రీ టైము. వేయటం వల్ల అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట ఎండు కొబ్బరి టేస్ట్ కానీ జీడిపప్పు అలా అంతా ఇలా ఫ్రై చేసుకొని రైస్లోకేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దాంట్లో ఉన్న గీ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి పొంగల్లోకి. చూసారు కదా, ఇలా గీ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉన్నాను. కంప్లీట్లీ ఇప్పుడు మాత్రమే యాడ్ చేస్తాము, గీ తర్వాత ఏమి యాడ్ చేయలేదన్నమాట, ముందు కానీ ఇంకా తర్వాత కానీ. జస్ట్ ఇలా ఫ్రై చేసుకొని వేసేసుకున్న అప్పుడు మాత్రమే గీ యాడ్ చేస్తాము. లేదు అంటే మీరు అవన్నీ ఏం వేయనట్లయితే మాత్రం ఇందాక పాలు వేసిన దగ్గర కొంచెంగా అవి పాలు అనేటివి రైస్కి పట్టిన తర్వాత మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెంగా గీ అనేది యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చేసేసుకున్న తర్వాత ఇంకా ఈ స్టేజ్లో కొంచెం దేవుడి కోసం వండుతున్నాం కాబట్టి నేనైతే డెఫినెట్గా పచ్చకర్పూరం వేస్తానండి. ఇది ఎలాంటి పూజా స్టోర్లోనైనా దొరుకుతుందనమాట. నైవేద్యంలో కంపల్సరీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, గుళ్ళో తిన్న టేస్ట్ అయితే వస్తుందన్నమాట. నేను కంపల్సరీ యాడ్ చేస్తాను దేవుడి కోసం ప్రసాదం చేసేటప్పుడు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, అంతే అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దేవుడికి మనం ఏ బౌల్లో అయితే ప్రసాదం పెట్టాలనుకుంటున్నామో లేదా ఇస్తర్లో అయినా సరే సర్వ్ చేసేసుకొని దేవుడి దగ్గర పెట్టేసేయడమే అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు ప్రసాదం అనేది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఓపిక్గా చేసేసుకోవాలి.
ఇప్పుడు ప్రసాదం రెడీ అయిపోయింది కదా, దేవుడి దగ్గర పెట్టి పూజ చేద్దాం పదండి. ఇక్కడ పూజ ముందు రోజు ఏదైతే దీపాలు వెలిగించుంటామో లైక్ ఒత్తులు కానీ అవన్నీ తీసేసేయాలండి. నెక్స్ట్ డే ఏ ఎప్పుడు పూజ చేసినా సరే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ముందు రోజు వెలిగించిన ఒత్తులతో అయితే మాత్రం దీపం మళ్ళీ వెలిగించద్దు. మళ్ళీ కొత్త ఒత్తులు అయితే తీసుకోవాలి కంపల్సరీగా. దీప కుందులు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట ఎవ్రీ టైం మనం దీపం పెట్టేటప్పుడు. నేనైతే అలాగే చేస్తాను. నాకు కూడా ముందైతే తెలియదు, కానీ ఇక్కడ రమారావి అనే ఒక ఆవిడ చెప్తారనమాట. అలా నాకు ముందు నార్మల్గానే వెలిగించేదాన్ని. తను చెప్పినప్పటి నుంచి మాత్రం డెఫినెట్గా ఇలా కుందులు అనేటివి మార్చేసుకొని క్లీన్ చేసి పూజ చేస్తాను. దీపపు కుందులతో పాటు ముందు రోజు పెట్టిన పువ్వుల్ని కూడా మొత్తం తీసేసేయాలండి. అది ఏ పూజకైనా సరే నెక్స్ట్ డే కంపల్సరీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ తోటే పూజ చేసుకోవాలి. ముందు రోజు యూజ్ చేసిన పువ్వులు పెట్టి పూజ చేయటం వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉండదు అని చెప్తారు పెద్దవాళ్ళు. డెఫినెట్గా అదైతే పాటిస్తాను నేను. కొంచెం మన ట్రెడిషనల్గా చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఏ ఫెస్టివల్ అయినా సరే అది కొంచెంగా లేట్ అయినా సరే పద్ధతిగా చేసుకోవడానికే ఇష్టపడతాను నేనైతే మాత్రం పూజ. ఇలా దేవుడికి అన్ని పండ్లు, పువ్వులు, అలాగే ప్రసాదాలు అన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి దేవుడికి, దేవుడా అందరినీ చల్లగా చూడు, అందులో నా ఫ్యామిలీ నా కుటుంబం మొత్తము ఉండాలి, అలాగే అందరినీ బాగా చూడమనేసి దండం పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. ఇలా జరిగింది నా పూజ అయితే మాత్రం. మీరు ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా నాకైతే కమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి, పూజ గదిలో అలా విండో ఒకటి పెట్టించడం వల్ల సూర్యకిరణాలు డైరెక్ట్గా పూజ గదిలో పడుతుంది అనమాట. ఎవరైనా అలా కట్టించుకునే వాళ్ళు ఉంటే కొత్తగా అది మాత్రం కంపల్సరీ చేయండి. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో. ఇక్కడ చూసారా, మా పూజ అంతా అయిన తర్వాత మొత్తం డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసుకొని నెక్స్ట్ ఫినిక్స్ మార్కెట్ మార్కెట్ సిటీకి వచ్చాము. ఇక్కడ ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది మాల్ అయితే, చాలా పెద్ద మాల్. ఇందులో అన్ని బ్రాండ్స్ ఇప్పుడైతే సేల్ నడుస్తూ ఉందండి. అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ కొన్ని షాప్స్లో అయితే, కొన్ని అయితే సెవెంటీ పర్సెంట్ క్లియరెన్స్లో కూడా ఉన్నాయి. చాలా బ్రాండ్స్ బట్టలు అయితే మాత్రం అన్ని బ్రాండెడే దొరుకుతాయి. డెఫినెట్గా ఎవరైనా వెళ్ళి విజిట్ అవ్వాలంటే మాత్రం ఎనీ ఫినిక్స్ మార్కెట్ సిటీలో అవైలబుల్ ఉందన్నమాట. స్టోర్స్లో కూడా బీబా కానీ, రిలయన్స్లో కానీ, లేదు అంటే వెస్ట్ సైడ్ ఇలా అన్ని బ్రాండ్స్ పైన సేల్ అయితే నడుస్తూ ఉంది. డెఫినెట్గా విజిట్ అవ్వండి ఎవరైనా పర్చేస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం. ఇక్కడ పిల్లల్ని తీసుకొని నేను మాల్కి వచ్చాను కదా. ఎందుకు వచ్చాను అంటే మేమైతే మూవీకి వచ్చామండి. ఎంతమంది ఇలా సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు మూవీస్కి వెళ్తారో కూడా కమెంట్ చేయండి. నేనైతే వీలైతే మాత్రం డెఫినెట్గా వెళ్తాను మూవీస్కి పిల్లలతోటి. కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అండ్ వాళ్ళకు కూడా హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది కాబట్టి బయటకు తీసుకొచ్చా తీసుకొచ్చాను. ఇక్కడ మేము వచ్చిన పని తప్ప మిగతాటివన్నీ చేస్తున్నారు పిల్లలిద్దరూ. ఈరోజు మూవీకి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ లేదంట.
ఓన్లీ గేమ్ జోన్‌కెళ్దాము అనేసి డిస్కషన్ జరుగుతూ ఉంది. బట్ ఆల్రెడీ నేను టికెట్స్ తీసుకున్నాను అని చెప్తూ ఉన్నాను వాళ్ళిద్దరికీ. మూవీ అయిపోయిన తర్వాత నాకు డెఫినెట్‌గా చూ గేమ్ జోన్‌లో ఆడిపించాలి అని చెప్తూ ఉన్నారు ఇద్దరు. అలా ఇంకా ఆల్మోస్ట్ చాలా పెద్ద మాల్ అండి ఇది. నడుస్తూనే ఉన్నాము చాలాసేపు. ఇలా కుషాల్ అన్ని షాప్స్ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఫైనల్లీ గేమ్ జోన్ దగ్గరికి రాగానే మా వాళ్ళిద్దరూ ఆగిపోయారనమాట నా వైపు చూస్తూ. ప్లీజ్ మా అంటూ. లేదు మూవీ చూసేసి దాని తర్వాత ఆడుకుందరు అని చెప్పాను. చూసారా, ఇందులో ఆల్మోస్ట్ ప్లే జోన్స్ ఫైవ్ వరకు ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఎండ్ ఎండ్కి వచ్చేటక్కడ కూడా పెట్టున్నారు. ఇలా ప్రతి స్టోర్ దగ్గర ఆగుతూనే ఉన్నారు ఇద్దరు, ప్లే జోన్ కనిపించగానే వెళ్దాము అనేసి. ఫైనల్గా మేమైతే మూవీ ఆడిటోరియం దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇందులో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఆడిటోరియంస్ ఉన్నాయి. చాలా చాలా పెద్ద మాల్ అనమాట. ఇక్కడ పీవీఆర్ సినిమా దాంట్లో వచ్చామన్నమాట మేము. మా వాడు పీవీఆర్ అంటే అర్థం చెప్తూ ఉన్నాడు. మా ఇంటి పేరు పాల్గుల్లా అనమాట. వాడి పేరు వైభవ్ రెడ్డి. సో పీవీఆర్ అంటే పాల్గుల్లా వైభవ్ రెడ్డి అనేసి చెప్తూ ఉన్నాడు కామెడీ చేస్తూ. ఇక్కడ చూసారా, కింద ఐస్ క్రీమ్స్ ఏవో కనిపించాయి. సో కిందకి వెళ్ళాలి అనేసి మళ్ళీ గోల అనమాట. చాలా క్రౌడ్ ఉన్నింది మూవీ థియేటర్లో అయితే మాత్రం. ఇక్కడ మేము ముందుగా హనుమాన్ మూవీకి వెళ్ళాలి అనేసి చూసాము. బట్ మేము వెళ్ళిన టైంలో టికెట్స్ లేవు అనమాట, ఫుల్ అయిపోయాయి. సో సైంధవ మూవీకి వచ్చాము. మీలో ఎంతమంది ఆ మూవీ చూసారు, మీకు ఎలా అనిపించింది అనేది కం ఖచ్చితంగా నాకైతే కమెంట్ చేయండి. ఇక్కడ మూవీ స్టార్ట్ అయ్యిందో లేదో మా పిల్లలిద్దరూ పాప్కార్న్ తీసుకొని రెడీగా ఉన్నారు. లోపలికి వెళ్ళిపోయి తింటూ మూవీ చూస్తారు వాళ్ళిద్దరూ. ఎవ్రీ టైం ఫస్ట్ ఎంట్రన్స్లోనే పాప్కార్న్ అనేది తీసుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడా సైంధవ మూవీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే అనమాట. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా స్క్రీన్ మీద ఎటువైపు సీట్ నెంబర్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. మూవీ అయితే ఓకే అండి, నాకేం అంత అనిపించలేదు. ఓన్లీ కొంచెం లాస్ట్లో సెంటిమెంటల్గా అనిపించింది అంతే తప్ప ఓ పెద్ద చెప్పుకోతగ్గట్టుగా అయితే లేదు. మావాడైతే మాత్రం చాలా ఎంజాయ్ చేశాడు. ఎందుకు అంటే ఎక్కువ శాతం ఫైటింగ్ కొట్టుకునేదే ఉంది కాబట్టి వాడికి చాలా నచ్చింది మూవీ అయితే. ఇలా అన్నీ తీసేసుకొని లోపలికి వెళ్ళిపోయి మూవీ చూసి ఇంకా రిటర్న్ అవుతూ ఉన్నామన్నమాట. రిటర్న్ అయ్యే టైంలో మళ్ళీ ఇక్కడ చూసారా, క్యాండీ హౌస్కి వచ్చారు ఇద్దరు. ఇంకా ప్లే జోన్ మర్చిపోయి క్యాండీస్ దగ్గర పడ్డారనమాట. కొన్ని క్యాండీస్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. అంతే అండి ఇవాళ వీడియో అనేది. నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Thank you for watching.